I T job కోసం ట్రై చేస్తున్నారా? కోడింగ్ ట్యూటర్లో ట్రైనింగ్ తో పాటు stipend and hundred percent job guarantee.
మీరు ఇప్పటి వరకు ఎన్నో నేరాలు ఘోరాలు చూసి ఉంటారు. పగలు, ప్రతీకారాలు, కక్ష సాధింపుల కోసం ఒకరినొకరు హత్యలు చేసుకుంటూ దారుణాలకు తెగబడుతున్నారు. ఈ మధ్య ఇలాంటివి ఊహించని విధంగా జరుగుతున్నాయి. ఇదిలా ఉంటే తాజాగా ఢిల్లీలో వెలుగు చూసిన ఓ క్రైమ్ స్టోరీ ఇప్పుడు స్థానికుల వెన్నులో వణుకు పుట్టేలా చేస్తుంది. అవును, నిండా పది పన్నెండు ఏళ్లు కూడా నిండని కొందరు విద్యార్థులు తోటి స్నేహితుడిని అతి దారుణంగా హత్య చేశారు. ఎందుకయ్యా అని పోలీసులు ఆరా తీస్తే కేవలం ఒక్కరోజు సెలవు కోసం బాలుడి ప్రాణం తీసినట్లు అతడి స్నేహితులు ఒప్పుకున్నారు. అసలు దీని వెనకాల ఏం జరిగింది? కేవలం సెలవు కోసమే ఈ బాలుడిని హత్య చేశారా, లేదంటే దీని వెనకాల మరేదైనా కారణం దాగి ఉందా అనే పూర్తి వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. దేశ రాజధాని ఢిల్లీలోని బ్రిజ్పురి మదర్సాలో ఐదేళ్ల బాలుడు హత్యకు గురయ్యాడనే వార్త పోలీసులకు చేరింది. దీంతో హుటాహుటిన పోలీసులు ఘటనా స్థలానికి చేరుకున్నారు. చనిపోయి ఉన్న ఆ బాలుడి మృతదేహాన్ని పరిశీలించారు. ఏం జరిగిందని స్కూల్లో ఉన్న పిల్లలను అడిగి వివరాలు తెలుసుకున్నారు. అనంతరం మృతదేహాన్ని పోస్టుమార్టం నిమిత్తం ఆసుపత్రికి తరలించారు. ఆ తర్వాత పోలీసులు ఈ బాలుడిని హత్య చేసిన ముగ్గురు విద్యార్థులను అదుపులోకి తీసుకొని అన్ని కోణాలలో విచారించారు. అసలు ఎందుకు హత్య చేశారని పోలీసులు వారిని ప్రశ్నించగా, మమ్మల్ని అసభ్య పదజాలంతో దూషించాడని, మాతో గొడవ పడ్డాడని, ఇతడిని చంపితే మాకు ఒకరోజు సెలవైనా వస్తుందనే కారణంతోనే అతన్ని హత్య చేసినట్లుగా విద్యార్థులు తమ నేరాన్ని అంగీకరించారు. ఈ విషయం తెలుసుకున్న పోలీసులు వారి కుటుంబ సభ్యులు షాక్కు గురయ్యారు. అనంతరం ఈ ఘటనపైన కేసు నమోదు చేసుకున్న పోలీసులు విద్యార్థులను అదుపులోకి తీసుకుని దర్యాప్తు చేస్తున్నారు. ఈ బాలుడి మరణంతో అతడి తల్లిదండ్రులు, ఇతర కుటుంబ సభ్యులు శోకసంద్రంలో మునిగిపోయారు. మా కుమారుడి ప్రాణం తీసిన ఆ పిల్లల్ని కఠినంగా శిక్షించాలంటూ డిమాండ్ చేస్తున్నారు. ఇదే ఘటన ఇప్పుడు స్థానికంగా తీవ్ర కలకలంగా మారుతోంది. ఇదండి నేటి కాలం కొందరి పిల్లల ఆలోచన శైలి. బాగా చదువుకోమని స్కూలుకు పంపిస్తే ఇలాంటి దారుణాలకు పాల్పడుతున్నారు. చిన్న వయసులోనే గంజాయి, డ్రగ్స్కు అలవాటు పడి జీవితాలను చేజేతులా నాశనం చేసుకుంటున్నారు. దయచేసి మీ పిల్లలపై ఓ కన్నేసి ఉంచండి. ఎక్కడ తిరుగుతున్నాడు, ఎవరితో తిరుగుతున్నాడు, ఎలాంటి అలవాట్లు ఉన్నాయని అప్పుడప్పుడు గమనించండి. లేదంటే చెడు వ్యసనాలకు బానిసై జీవితాన్ని నాశనం చేసుకుంటారు. తస్మాత్ జాగ్రత్త.